ఈరోజు మొన్న ఎలక్షన్లో నేను నా పేరు.
మొన్న మన గురుకుల పాఠశాలలో పేరెంట్స్ పేరెంట్స్ కమిటీ మీటింగ్లో మన ఉదయగిరి బాలకృష్ణని ఎంచుకున్నారు. పేరెంట్స్ అందరూ కలిపి కూడా ఆయన వంతుగా ఈ స్కూల్ డెవలప్మెంట్ కోసం ఆనం రామనాయుడు గారి మన మంత్రి దృష్టికి తీసుకెళ్లి ప్రతి సమస్య కూడా పరీక్షిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బాలకృష్ణ గారు ఈరోజు సొంత నిధులతో ఈ స్కూలుకు సంబంధించిన చుట్టుపక్కల కూడా ఈ గడ్డి ఏదైతే ఉందో విపరీతంగా ఉండి పాములు తేళ్లు తిరుగుతున్న దానివల్ల ఈ గడ్డి మందు కొట్టించే నిర్ణయం తీసుకొని ఈ గడ్డి మందు కొట్టించడం జరుగుతుంది. ఆయన వంతు కృషిగా ఆయన ప్రతి స్కూల్లో నేను చిన్న చిన్న పేద కుటుంబం అయినా నా వంతు కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా కార్యక్రమం చేపడుతున్నారు. అదేవిధంగా నేను ఈ స్కూల్ కమిటీ తరఫున ఇక్కడ ఏది అవసరం ఉన్నా, ఏ డెవలప్మెంట్ కావాలన్నా మా మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారి దృష్టికి తీసుకెళ్లి పలు ప్రతి పనిలో కానీ ప్రతి అవసరాలు తీర్చేదానికి ముందుంటానని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పిల్లలు కూడా బాగా ఈ ప్రిన్సిపాల్ గారు కష్టపడి పిల్లల్ని అభివృద్ధి చేస్తున్నారు. చదువులో కానివ్వండి, ఆటల్లో, పాటల్లో, ప్రతి ప్రతి కార్యక్రమం వాళ్ళు యోగా కాడి నుంచి, వాకింగ్ కాడి నుంచి చేయడం మా ప్రిన్సిపాల్ గారు చేస్తా చేపట్టి పిల్లల అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్న మా ప్రిన్సిపాల్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే అందులో భాగంగా ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంటే మా మంత్రి గారు ఇమీడియట్గా రెండు బోర్లు శాంక్షన్ చేసి ఇది కూడా బోర్లు ఇచ్చడం కూడా జరిగింది. కాబట్టి మినరల్ వాటర్ కూడా ప్రాబ్లం ఉంది అని కూడా ప్రిన్సిపాల్ గారు చెప్పారు. దాన్ని కూడా మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యను కూడా తీరుస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది.